హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to maa palle vanta channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే మనం వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసేవాళ్ళు తప్పకుండా maa palle vanta channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో మీకు రైట్ సైడ్ బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అది క్లిక్ చేస్తే మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తే డైలీ మన వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూడొచ్చు అనమాట. చాలా చాలా thank you so much అండి, ఇంత సపోర్ట్ చేసినందుకు మాకు చాలా చాలా thank you. Okay, ఇప్పుడైతే మన వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. ముందుగా అయితే నేను ఇది మార్నింగ్ అనమాట, పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు. మామూలుగా అయితే అసలు మా వారికి అయితే బాగా బాడీ పెయిన్స్, జలుబు, దగ్గు, బాగా సర్ది ఎక్కువైంది. నాకు కూడా కొంచెం ఎక్కువ హీట్ చేసేసి బాగా కొంచెం గొంతు పట్టేసినట్టుగా ఉంది. ఈ కింద పెదవి మొత్తం అట్లా పొక్కినట్టుగా అయిపోయిందనమాట. అంటే లో ఫీవరు ఏదో ఉందనుకుంటా, ఫీవరు బాగా హీట్ చేసినట్టుగా ఉంది. అందుకని అప్పుడే నాకు ఇలా ముక్కు దగ్గర ఇక్కడ ఇలా వస్తూ ఉంటాయి అనమాట అప్పుడప్పుడు. ఓకేనా, ఇదైతే టీ అయితే పెట్టేశాను. నెక్స్ట్ ఇది ఈవినింగ్ వ్లాగు. టీ పెట్టేసిన తర్వాత కొన్ని పాలు ఉంటే పక్కన పెట్టాను. అవి ఎలాగో నిన్నటివి కాబట్టి కొంచెం నాకెందుకో కొంచెం స్మెల్ లాగా అనిపించింది, కాగబెట్టేస్తే విరిగిపోయింది అనమాట. ఇదేమో పన్నీర్, మా దీవెనకి పన్నీర్ ఎలా చేస్తారని డౌట్ వచ్చింది. లాస్ట్ టైం అడిగినప్పుడు చూపించలేదనమాట, ఇప్పుడైతే చూపిస్తున్నాను. పన్నీర్ ఇలా పాలు వెనిగర్ కానీ నిమ్మరసం కానీ వేసుకొని విరిగించేసుకోవాలి. ఆటోమేటిక్గా విరిగినా సరే ఏం మనకి పెద్ద రాదు. ఇంకా వాటంతటా విరిగినవి కొంచెం పులుపు కూడా ఉండదన్నమాట ఇవి. ఇలా క్లాత్లోకి తీసేసుకొని ఎక్స్ట్రా వాటర్ అంతా గిన్నెలో పడేలాగా తీసుకొని ఒక స్ట్రైనర్లో పల్చటి క్లాత్ తీసుకొని దాంట్లో విరిగిన పాలు వేసేసి బాగా టైట్గా చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టి దానిపైన మనకి ఏదైనా బరువు పెట్టుకోవాలి. నేనైతే విరిగిన పాల గిన్నె ఉంది కదా, ఆ వాటర్ అయితే దీనిపైన బరువు పెట్టేసాను. ఒక టూ త్రీ మినిట్స్లోనే వాటర్ అంతా గట్టిగా పిండేసాం కాబట్టి పన్నీర్ అయితే వచ్చింది. దీవెనకి ఇంకో డౌట్ వచ్చింది, ఎన్ని పాలైనా ఇంతే చేసుకోవచ్చు పన్నీరు, ఇట్లనే బయట కూడా చేస్తారంటే సేమ్ ఇలాగే చేస్తారు, ఇలానే ఉంటుంది. కట్ చేస్తే విరిగిపోయిద్దా, పట్టుకుంటే విరుగుతుందా అని అన్ని డౌట్స్ వచ్చాయన్నమాట. అది తీయడానికి తినడానికి తీయడానికి కూడా బయటపడింది అనమాట.
హలో గాయ్స్,
అందుకే క్లాత్ ఇలా తీసి తీసుకుంది. పన్నీర్ బాగా ఇష్టం దీవెనకి, పాలక్ పన్నీరు, పన్నీర్ బటర్ మసాలా అని. ఇప్పుడు వైట్ వైట్ పీసెస్ ఉంటాయి కదా మనం రోటీలో తింటాం అవి,
పన్నీర్ అంటే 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 కూరనా?
అవి ఇలా చేస్తారని డౌట్ వచ్చి కొంచెం చేసి చూపించాను. కట్ చేసి చూపించి విరిగిపోయిద్ది అంటే సేమ్ అట్లనే వచ్చింది, భలే సాఫ్ట్గా వచ్చింది, చాలా బాగుంది.
ఇలా మనం గీకకుండా ఇలా అంటే స్మూత్గా వచ్చేసిద్ది.
కట్ చేశాను, చాలా బాగా వచ్చింది. చాలా ఈజీ ప్రాసెస్. ఇంకా కొంచెం మనం ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలనుకుంటే పాలు ఎక్కువ యూజ్ చేసుకొని పాలు కొంచెం విరగొట్టేసి చేసుకోవచ్చు, బాగుంటుంది. మన ఇంట్లో చేసుకునేది అయితే కొంచెం హైజీన్గా ఉంటుంది కాబట్టి చేశాను దీవెన్.
మనం పన్నీర్ చేయలేదు కదా.
అక్కకి చూపిస్తున్న డౌట్ వచ్చింది ఎలా చేస్తారు పన్నీర్ అంటే, పాలు విరిగే కదా చూపించాను.
అంటే నువ్వు చేసి తి- తింటున్నావా? ఎప్పుడు తిన్నాం మనం?
మనం తినలేదురా, అప్పుడప్పుడు తింటాం కదా బయట షాప్లో తీసుకొచ్చి.
ఉమ్.
అది ఎలా చేస్తారు అని అక్క అడిగింది. అయితే ఈరోజు కొంచెం పాలు ఇరిగాయి కదా దాంతో చూపించాను అనమాట, ఇలా ఉంటుంది ప్రాసెస్ అని. అర్థమైందా?
అంత పోది ఎందుకమ్మా వేస్ట్ చెప్పచ్చుగా.
ఏంటి ఏంటి ఏమో మా దీవెన ఏం మాట్లాడితే అర్థం కాదు. ఇంకా మార్నింగ్ అయితే ఇది మార్నింగ్ వ్లాగ్ అనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు పూరీ చేశాను. టిఫిన్కి ఏం నానబెట్టలేదనమాట. ఇడ్లీ పిండి, ఇడ్లీ రవ్వ అవన్నీ తీసుకొచ్చాము డీమార్ట్లో మొన్న. కాకపోతే ఏం నానబెట్టలేదు. ఆల్రెడీ మొన్న మొన్నటిదాకా ఇడ్లీ దోశ వేశాను, మళ్ళీ ఎందుకనేసి ఒకరోజే మ్యాగీ చేశాను, ఈరోజేమో పూరీ చేస్తున్నాను అనమాట.
డిమార్ట్లోనా?
ఫస్ట్ అయితే పూరీ పిండి వాటర్ సాల్ట్ వేసేసుకొని వేళ్ళతో బాగా మిక్స్ చేసి వాటర్ వేసుకుంటూ కూడా ఫస్ట్ వేళ్ళతో మిక్స్ చేసుకోవాలి.
తర ఈ
డైరెక్ట్గా అరిచే పెట్టి కలపకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ కూడా పిండిని అలా వాటర్ వేస్తూ అరిచేతితో బాగా మసాజ్ చేస్తే ఎక్కువగా పొంగదు. ఫస్ట్ వేళ్ళతో తడిపిన తర్వాత మనకి హ్యాండ్ తోటి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఎగ్ ఎందుకు ఇస్తున్నావు అమ్మా నువ్వు?
వద్దా నీకు?
ఎగ్ ఎందుకు ఇస్తున్నావు?
కర్రీ చేసా, నీకు లంచ్ బాక్స్లో పెట్టా కదా,
ఏం curry? Egg fry.
Egg fry. Time లేనప్పుడు పూరి చేస్తున్నా మళ్ళీ వేరే కర్రీ పెట్టుకుంటే కొంచెం లేట్ అవుతుందనేసి ఎగ్ ఫ్రై చేశాను సింపుల్గా. ఎగ్స్ ఎప్పుడు మన దగ్గర స్టోర్ ఉంటాయి కాబట్టి దాంతోనే ఆమ్లెట్ కానీ ఎగ్ ఫ్రై కానీ ఏదో ఒకటి చేసేస్తాను.
అంటే ఒక్కొక్కసారి ఉండవు.
తక్కువ ఉండకపోవడం, ఎప్పుడు ఉంటాయి, అయిపోగానే మళ్ళీ తెప్పించేస్తూ ఉంటాను అనమాట. దానికోసం మా దీవెన్ బాబు కొంచెం కారం తక్కువగా తింటాడు కాబట్టి
అమ్మ నాకు పొద్దున్న లేసా రోజు నాకు పొద్దున్న లేసాక బాయిల్డ్ ఎగ్ వెయ్యి.
ఇచ్చాను నీకు, పెట్టా కదా లంచ్ బాక్స్లో, తిన్నావా?
అంటే అది కాదు, పొద్దున పొద్దున లేసినాక.
పొద్దున్న లేచినాకనా? నేను లంచ్ బాక్స్లో పెట్టా నీకు.
లంచ్ బాక్స్లో ఎందుకు పెట్టినా? తొందరగా లేసి ఫస్ట్ బాల్ ఎగ్ ఉడకబెట్టుకో.
బాయిల్ ఉడకబెట్టే నీకు లంచ్ బాక్స్లో పెట్టా. టిఫిన్ చేసావు కదా ఆ రోజు, హెవీగా ఉంటుంది మళ్ళీ ఎగ్గు, మళ్ళీ అందులో పూరి, బస్సులో జర్నీ చేయాలి కదా నువ్వు, వామిటింగ్స్ అవుతాయని మార్నింగ్ ఇవ్వలే, లంచ్ బాక్స్లో పెట్టా స్నాక్స్ దాంట్లో.
ఉడకబెట్టి మాకు ఇచ్చిన
ఇంకా పూరీలో ఓకే రేపటి నుంచి ఇస్తాలే మార్నింగే.
ఏం వామిటింగ్స్ అవ్వలే.
ఎన్ని డౌట్స్ వస్తాయి మా దీవెనికి, అది వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడే వస్తాయి అనమాట అన్ని డౌట్లు.
పూరి పిండి అయితే కలిపి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను, కాసేపు నానుతుందనేసి. నెక్స్ట్ టమాటో కట్ చేసుకున్నాను చట్నీ కోసం. దాంట్లోనేమో తోకలు తోకలుగా వేసాను కదా మిర్చి, అవి నిన్న నైటు బజ్జీ చేశాను పిల్లలకి స్నాక్స్ కోసమని. ఆ తోకలు కట్ చేసిన మిర్చి ఉంటే అవి బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టాను, అవే చట్నీలోకి వాడాను. ఇది కొర్రీ పచ్చడి మొన్న పెట్టాం కదా పండ్ల పచ్చడి. టమాటానేమో ఆల్రెడీ నేను డబ్బాలు పెట్టేసుకున్నాను. ఇదేమో బాక్స్లో తీసుకొచ్చాను అక్కడ అత్తయ్య వాళ్ళ ఇంటికాడ నుంచి. నేనేం తీసుకెళ్ళలేదు, మిరపకాయలు తీసుకెళ్ళాను కానీ పచ్చడి తీసుకెళ్ళడానికి ఏమైనా తీసుకెళ్ళాలని గుర్తే గుర్తులేదు, అందుకనేసి స్టీల్ బాక్స్లో పెట్టుకొని వచ్చాను. నెక్స్ట్ నా దగ్గర జామ్ బాటిల్స్ ఉంటాయి కదా, ఇవన్నీ దాదాపుగా ఒక సెవెన్ వరకు అయ్యి ఉంటాయి. ఇంకొకటి తీసుకొచ్చాం మొన్న, పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అవి తింటారనేసి బ్రెడ్ జాము కంపల్సరీ తీసుకొస్తాను. కాకపోతే ఎక్కువ తిననివ్వను, దీవెనకి పడదనమాట. ఫ్రిడ్జ్లో ఉన్న పడదు, బయట పెట్టినా పడదు, బాగా దగ్గొచ్చేస్తుంది వాడికి వెంటనే. అందుకని చాలా తక్కువ. మొత్తానికైతే సీసాల్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఆ గిన్నెలో ఉంటే ఏమవుతుందంటే స్పూన్స్ కూడా కొంచెం పచ్చడిలో మనం ప్లాస్టిక్వి ఫైబర్ అవి పెట్టుకోవడం బెటర్. ఎందుకంటే బాగా బ్లాక్గా అయిపోయి పచ్చడి పాడైపోద్ది, స్మెల్ వస్తుంది, గిన్నెలు కూడా ఖరాబ్ అయిపోతాయి ఎక్కువ రోజులు ఉంటే. స్టీల్ బాక్సెస్లో, స్టీల్ క్యాన్లో, డబ్బాలలో వాటిలలో ఉంచకూడదు అసలు. పచ్చడి వేస్ట్ అయిద్ది, పచ్చడి అంటే టేస్ట్ కూడా చేంజ్ అవుతుంది అనమాట, చూడడానికి కూడా బాగోదు. సీసా కానీ లేదంటే ఏదైనా డబ్బా ఉంటే డబ్బా. నా చట్నీ అయితే రెడీ అయిపోయింది. అంటే టమాటా ఉడికించేటప్పుడు కొంచెం చింతపండు, ధనియాలు, జీలకర్ర, కొత్తిమీర వేసాను. ఆ ఉడికిన తర్వాత మిక్సీ అయితే చేశాను. ఎంత హడావుడిగా ఉంటుందంటే పొద్దున అసలు మామూలుగా ఉండదు. దాని బదులు నేను ఇడ్లీకో దోసకో వేసుంటే బాగుండు అనిపించింది అంత కంగారులో. మొత్తం అంతా వంటంతా అయిపోయింది కానీ నాకు కొంచెం దీవెనకు జడ వేసే టైంలో పాపం ప్రశాంతంగా తినదనమాట. ఎంత తొందరగా లేచినా అంత లేట్ అవుద్ది, తొందరగా లేచిన రోజు ఇంకా లేట్ అవుద్ది, ఎందుకో మరి అర్థం కాదు. మొత్తానికైతే ఆయిల్ హీట్ పెట్టేసుకొని నెక్స్ట్ పూరి అయితే చేసేసాను. ఇది మన ఆటా పిండితో చేయలేదు, ఆశీర్వాద్తో చేశాను అనమాట. అందుకే కొంచెం కలర్ ఇలా వస్తాయి. ఇవైతే కొంచెం ఆయిల్ కూడా పీల్చినట్టుగా అనిపిస్తుంది నాకు, ఆయిల్ ఆయిల్గా అంత ఇష్టం ఉండదు. ప్రస్తుతానికైతే అదే దొరికింది ఆ ప్యాకెట్, ఇంకా దాంతోనే చేశాను. చపాతీ కూడా చేయొచ్చు, కాకపోతే మార్నింగ్ మార్నింగ్ చపాతీ తినబుద్ధి అవ్వదు అనమాట. మా ఇంట్లో ఎవరు తినబుద్ధి అవ్వదు. లంచ్ డిన్నర్కి అయితే స్నాక్స్కి అయితే బాగా తింటాం కానీ పొద్దున్న టిఫిన్ లాగా అయితే తినబుద్ధి అవ్వదు. ఒక్కొక్కసారి చేస్తాను, అంటే ఎప్పుడైనా పిల్లలు వద్దు అని అన్నారంటే పూరి చేస్తాను. దీవెన అయితే అసలు మ్యాక్సిమం వద్దు అన్నాడు పూరి, ఎప్పుడైనా మూడు పూటలు పెట్టినా తింటాడు. ఒకటి స్నాక్స్కి కూడా తీసుకెళ్ళాడు షుగర్ వేసుకొని కొంచెం. పిల్లలిద్దరికైతే రెండు రెండు పూరి వేసేసి కొంచెం చట్నీ వేసేసి ఇచ్చాను. ఇంకా మేము నేనైతే అప్పుడు వేయలేదనమాట, మిగిలినవి తర్వాత వేసుకున్నాం. పిల్లలు వెళ్ళిన తర్వాత నెమ్మదిగా చేశాను, ఎందుకంటే జుట్లు వేయాలి కాబట్టి తనకి లేట్ అయిపోయింది. ఇంకా మా వారు కూడా చేత కాకపోయినా లేసారు పాపం. మా దీవెన్ బాబు వాళ్ళ నాన్న లేస్తేనే రెడీ అవుతాడు, నాకైతే అసలు మాట వినడు. అంటే మాట వినడు అంటే ఫాస్ట్గా రెడీ అవ్వడు అనమాట. ఈయనైతే ఇంకా రెడీ చేస్తారు కాబట్టి డ్రెస్ వేయడం, షూ వేయడం, ఏదైనా తినిపించాలంటే తినిపించడం కాబట్టి తొందరగా అయిపోతుంది.
మాకెందుకంటే వీడియో షూట్ చేసుకోవాలి, అందులోనూ తర్వాత మళ్ళీ అవన్నీ చేసుకోవాలి, వంట స్నాక్స్ అవన్నీ తీసుకోవాలి కాబట్టి కొంచెం నాకు టైం అది సెట్ అవ్వదు. ఇంతకుముందు ఎయిట్ థర్టీకి వచ్చేది బస్సు, ఇప్పుడేమో ఎయిట్కే వస్తుంది. ఇంకా హడావుడి అయిపోయింది. ఇంకా సిక్స్కి, సిక్స్ థర్టీకి, సెవెన్కి వెళ్ళే పిల్లలు ఎలా వెళ్తారేమో తెలీదు. పాపం వాళ్ళకి నిద్ర ఉండదు మెయిన్. అందుకే నేను కొంచెం లేట్గానే లేపుతాను మా పిల్లల్ని, ఎందుకంటే నైట్ హోంవర్క్ చేసుకుంటారు కాబట్టి. ఇది వచ్చిన తర్వాత నేను పొద్దున కొంచెం లేట్గా లేచాను. టీ తాగుతున్నా అనేసి మా దీవెన బట్టలు తీసుకొచ్చి అక్కడ పెట్టాను, మడత పెట్టలేదు. దానికోసం బట్టలు మడత పెడుతుంది అనమాట, హెల్ప్ చేస్తుంది నాకు. మా దీవెనేమో ఉప్మా పెట్టేస్తే తిన్నాడు, షుగర్ వేసుకుని తింటున్నా. ఫస్ట్ వేసి ఇచ్చాను, మళ్ళీ కావాలి ఇంకా కావాలి స్వీట్గా అని తింటున్నాడు. ఇంత స్వీట్ తినేసి దగ్గు తెచ్చుకుంటా ఉంటాడు అనమాట ఊరికే. దగ్గు రాదు కానీ జలుబు వస్తుంది, లోపల లోపల గొంతు పట్టేయడం, వాయిస్ చేంజ్ అవ్వడం. ఇలాగ బట్టలు అన్నీ మడత పెట్టేసి ఎవరి వాళ్ళకి వాళ్ళ నాన్నవి నావి వాళ్ళ తమ్ముడివి అన్నీ మడత పెట్టి సెల్ఫ్లో పెట్టేసి వచ్చింది. ఉప్మా పెట్టా తిను ఫస్ట్ చల్లారుతుంది అంటే తనేం వేడివేడి తినదు కదా, కాసేపు చల్లారినాక తింటా అని పక్కన పెట్టింది అనమాట. ఆమె షుగర్ వేసుకోదు, చట్నీ వేసుకొని తినేస్తుంది. పండ్ల పచ్చడి ఉంది, టమాటో పచ్చడి పెట్టాం కదా అదే వేసుకునింది. అది ఈవెన్ దాంట్లో కరివేపాకు, ఉల్లిపాయ, జీలకర్ర అన్నీ సపరేట్ చేసి తింటాడు ఉప్మాని ఏదైనా. ఇంకా నా టీ కూడా రెడీగా ఉంది, నేను కూడా తాగేశాను. ఇదనమాట ఈరోజు వ్లాగ్ అయితే. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.